ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో సినీ నటుడు power star Pawan Kalyan Janasena party ప్రత్యర్థులు తమ నాయకునికి మద్దతు ఇచ్చే పనిలో నిమగ్నమైపోయారు. వీటన్నిటి మధ్య రాబోయే చిత్రం ఉస్తాద్ భగత్ సింగ్ యొక్క మేకర్స్ కళ్యాణ్ యొక్క రాబోయే రాజకీయ ప్రస్థానానికి సంబంధించిన సూచనలతో సూక్ష్మంగా పెనవేసిన టీజర్ను విడుదల చేశారు. టీజర్లో ఓల్డ్ సిటీలో జరిగిన దాడికి బలైన పూజారుల సమూహం చూడవచ్చు. దిగ్గజ పవర్ స్టార్ స్వయంగా రక్షించబడ్డారు. దర్శకుడు హరీష్ శంకర్ పవన్ కళ్యాణ్ను చాలా అద్భుతంగా ప్రజెంట్ చేశాడు. అతను ఆ ప్రయత్నంగా దాడి చేసిన వారిని దించి కఠినమైన సందేశాన్ని కూడా అందించాడు. గ్లాస్ పగిలిపోతే పదునుగా మారుతుంది. గ్లాస్ అంటే పరిమాణం కాదు, సైన్యం, కనిపించని సైన్యం అంటూ పవన్ కళ్యాణ్ ఆకర్షణీయమైన డైలాగ్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై నవీన్ ఎర్నేని, వై రవిశంకర్ ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీలో పవన్ సరసన శ్రీలీల హీరోయిన్గా నటిస్తూ ఉండగా రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. ఇక ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన ఏపీ మంత్రి రోజా తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ ఎంట్రీ సీన్స్ కానీ, మీ యాక్షన్ సీన్స్ కానీ, మీరు చెప్పిన పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉంది. మరీ ముఖ్యంగా దేవిశ్రీ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం అయితే మరో లెవెల్లో ఉంది. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ ఏపీ మంత్రి రోజా చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.